కాటా లేదు, ఏం కాట కాదు, ఏం ఊళ్ళకి ఇలా ఏం లేదు ఆయన.
శ్రీ గురప్ప స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోలి భాస్కర్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, తిరుపతి జిల్లా వారి జత 10వ జతగా పోటీలో ఉన్నాయి.
హలో, ఫోన్ ఎత్తలే కదా బాబు. సరే సరే, వాళ్ళు పెట్టారు, బిస్లేరు పెట్టేసినారు, రేపు చూద్దాం.
మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
పిచ్చి పెట్టినోడికి పిచ్చి పెట్టినట్టుంది. అందరూ ఆడించేస్తారు చాలా.
రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోలి భాస్కర్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. గుంటూరు మిరపకాయలు పుట్టగాన్ని కూడా కారం ఎక్కువ. కేకలు విజిల్స్.
రెడ్డి అన్న హాయ్ అన్న.
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోలి భాస్కర్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
10వ జత అన్న.
11 బయలుదేరి రావాలి గురప్ప స్వామి ఆశీస్సులతో. గురునాథ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కబ్బాయి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పట్టె వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా వారి జత. నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరో స్థానానికి.
ఇంకా తినలేదన్నా.
11 బయలుదేరి రావాలి, 12 రెడీగా ఉండాలి. 11వ జత వారు వచ్చి కాడి కట్టాలా, 12 రెడీగా ఉండాలి.
11 బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 11వ జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. గురునాథ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కంబై పట్టె వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి వారి జత బయలుదేరి రావాలి.
విలేజ్ వాళ్ళటి 9వ జతన్న 450 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 6 నిమిషాలు సమయం ఉండగానే స్వచ్ఛందంగా విడిపించుకున్నారన్న రోహిత్ అన్న.
5వ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 11 బయలుదేరి రావాలి, 12 రెడీగా ఉండాలి.
పొత్తపి వారి జత డ్రాప్ చేసుకున్నారన్న 450 అడుగుల దూరాన్ని లాగి, అనగా 3 రౌండ్లు పూర్తి చేసుకుని ఇంకా 6 నిమిషాలు సమయం ఉండగానే స్వచ్ఛందంగా విడిపించుకున్నారు.
కేకలు విజిల్స్. 6వ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్రతో వరుసకు పవన్.
11వ కాడి రెడీగా వచ్చినాయి. గురప్పస్వామి ఆశీస్సులతో గురునాథ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పట్టె వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా వారి జత కంబైండ్ జతగా పోటీకి విచ్చేశాయి. 5 నిమిషాలు సమయం.
ఏం బాగున్నావా? యాడికి తెలుసు సురేంద్ర నా పందాలన్నీ మనకే.
4 నిమిషాలు సమయం. బాబు పవను, నోర్లేదని నా వంతన కొడుతున్నావు. రేపు జన్మలో నిన్ను కూడా ఎద్దునే పుట్టిస్తాడులే దేవుడు. 7వ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని సమయం 3 నిమిషాలు ఉన్నది.
సమయం 2 నిమిషాలు. 11వ జత వారు రెడీగా వచ్చినారు పోటీకి. 12 రెడీ చేసుకోవాలి, 13 సిద్ధంగా ఉండాలి.
ఛార్జింగ్ కూడా అదే ఎక్కుతాడా?
మీకు సమయం 1 నిమిషం ఉన్నది.
అందరూ పెడతావా మామూలుగా? వీడియో కాల్ కన్నా మామూలుగా
అందరికి.
8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 30 సెకండ్లు కరజుకున్న 20, 10, 5.
చెప్పండి.
గురప్ప స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోలి భాస్కర్ గారు, శ్రీవరం గ్రామం, పెనగలూరు మండలం, తిరుపతి జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి సమయం పూర్తి అయ్యేసరికి 1210 అంగుళాల దూరాన్ని లాగి స్థానానికి మాత్రం అందుబాటులో లేవు.